ఎప్పుడూ హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
చెంచిరెడ్డి కృష్ణ ఇచ్చిన పుట్టిన తేదీ వివరాలు ఆ మరుసటి రోజుని మూలశంకర శాస్త్రికి చూపించడానికి ఆయన ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు. చెంచిరెడ్డిని చూడగానే మూలశంకర శాస్త్రి, రా చెంచిరెడ్డి, నీ ఇంట్లో చేయబోతున్న ఒక శుభకార్యం కొరకు వచ్చావు కదా అని అన్నాడు. దానికి చెంచిరెడ్డి ఆశ్చర్యంగా, ఈ విషయం మీకెలా తెలిసింది స్వామి అని అడిగాడు. గురువుగారు త్రికాలజ్ఞులు, ఆయనకు తెలియని విషయమా అని శిష్యబృందంలో ఒకడన్నాడు. దాంతో చెంచిరెడ్డి కాస్త వినయంగా ముందుకు వంగి స్వామివారికి నమస్కరించి, స్వామీ, నిన్న నా కూతురికి ఒక సంబంధం వచ్చింది. ఇది ఆ అబ్బాయి మా అమ్మాయి పుట్టిన తేదీ వివరాలు. ఇది చూసి అతడి జాతకం మా అమ్మాయి జాతకంతో సరిపోగలదేమో చూసి చెప్పండి స్వామి అన్నాడు. అప్పుడు స్వామి ఒక చిరునవ్వు నవ్వి చెంచిరెడ్డి చేతిలో నుంచి ఆ కాగితం తీసుకుని సపర్యలు చేస్తున్న ఒక శిష్యుడి వైపు చూశాడు. ఆ శిష్యుడు లోపలున్న పూజగదిలోకి వెళ్ళి ఒక పురాతన గ్రంథం తీసుకొచ్చి స్వామివారికి అందించాడు. స్వామివారు ఆ పుస్తకంలో తనకు అవసరమైన పేజీ తెరిచి కొంతసేపు వేళ్లతో ఏవేవో లెక్కలు కట్టి, ఈ జాతకాలు రెండూ చక్కగానే ఉన్నాయి, కాని ఈ కార్యం మధ్యలో కొన్ని గొడవలు జరిగి కార్యం ఆగిపోయే సూచనలు కనబడుతున్నాయి అన్నాడు. అదేంటి స్వామి అలా అంటారు? ఈ కార్యం నిర్విఘ్నంగా జరిగే మార్గం లేదా స్వామి అని చెంచిరెడ్డి కాస్త విచారంగా అడిగాడు. అన్ని సమస్యలకు పరిష్కారం ఉంటుంది నాయనా. ఒక పదివేలిచ్చి వెళ్ళు. అమ్మవారికి మీ అమ్మాయి పేరుతో పూజ చేయిస్తాను. ఆ పూజ చేయిస్తే కార్యంలో అడ్డంకులు ఎదురైనా కూడా విజయవంతంగా ఈ కార్యం ముగుస్తుంది అని చెప్పాడు. మా అమ్మాయి జీవితం బాగుంటుందంటే దాందేం భాగ్యం స్వామి, ఆ పూజ ఈరోజే చేయించండి అని చెంచిరెడ్డి జేబులో నుంచి డబ్బులు తీసి స్వామికి ఇచ్చాడు. అది చూసి స్వామివారు, ఇక నువ్వు ప్రశాంతంగా గుండెల మీద చెయ్యివేసి పడుకో, ఆ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది అన్నాడు. ఇక నేను వెళ్ళొస్తాను స్వామి అని చెంచిరెడ్డి బయలుదేరాడు. విజయీభవ అని స్వామివారు ఆశీర్వదించారు. చెంచిరెడ్డి ఇంటికి వచ్చి ప్రేమకు విషయం చెప్పి ఆ అబ్బాయిని మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు రమ్మని చెప్పు అని చెప్పాడు. ఆ మాట విన్న ప్రేమ పైకి మాత్రం ఏం తెలియని దానిలా అలాగే నాన్నా అని అనింది. కాని లోపల మాత్రం తను ఎగిరి గంతులు వేయాలనేంత సంతోషమనిపించింది. ఆ మరుసటి రోజు ప్రేమ కృష్ణను కలిసి అదే విషయం చెప్పింది. దాంతో కృష్ణ సంతోషం పట్టలేక ప్రేమను పైకెత్తి తిప్పేటప్పుడు ప్రేమ చాలు ఇక దించు అని వేడుకోవడంతో కాసేపటికి ఆమెను కిందికి దించేశాడు.
సో ఇక మన పెళ్ళే అన్నమాట అన్నాడు కృష్ణ. ఏమో తెలీదు, ఆ జ్యోతిష్కుడు మన పెళ్లికి ఏదో అడ్డంకి వస్తుంది, అది దాటితేనే పెళ్లి జరుగుతుంది, ఆ అడ్డంకి వల్ల మన పెళ్ళాగిపోయే అవకాశం కూడా ఉందని చెప్పాడట అని ప్రేమ చెప్పింది విని కృష్ణ కాసేపు గట్టిగా నవ్వి, అయ్యో ప్రేమ, పెళ్ళనేది చాలా పెద్ద కార్యక్రమం, దీనిలో ఖచ్చితంగా చిన్న చిన్న గొడవలొస్తాయి, అది చెప్పడానికి జ్యోతిష్కులు కావాలా? అయినా ఇక మన పెళ్ళాగిపోయేంత పెద్ద గొడవలు ఏం జరగవు, జరగనివ్వన్లే, you don't worry అని చెప్పాడు. ఏమో కృష్ణ, ఇది విన్నప్పటి నుండి నాక్కూడా కాస్త టెన్షన్గా ఉంది. అయ్యో ప్రేమ, అలాంటివి ఏం జరగవు, నువ్వు టెన్షన్ పడకు. వచ్చే శుక్రవారం మా వాళ్ళు మీ ఇంటికి పెళ్లి చూపులకొస్తారని అంకుల్కి చెప్పు. సరే కృష్ణ, మన పెళ్లి కోసం నేను చేయాల్సిందంతా చేశాను, ఇక మొత్తం నీ బాధ్యతే అంటూ ప్రేమ కృష్ణకు చెప్పింది. నువ్వు ఇప్పటిదాకా కోఆపరేట్ చేశావు చాలు ప్రేమ, ఇక నేను చూసుకుంటా అని కృష్ణ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. చెప్పినట్టే ఆ శుక్రవారం కృష్ణ తన ఫ్యామిలీతో ప్రేమ ఇంటికి వెళ్ళాడు. పెళ్లి చూపులు సంప్రదాయబద్ధంగా జరిగాయి. అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్లకు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్లకు నచ్చడంతో ఆ తంతు ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగిపోయింది. ఒక మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం కూడా పెట్టుకున్నారు. ఆ నిశ్చితార్థం రోజు రానే వచ్చింది. వారికేం తెలుసు ఆ పెళ్లి కార్యం ఆ రోజుతోనే ఆగిపోయే అవకాశం వస్తుందని. నిశ్చితార్థానికి జరగాల్సిన కార్యక్రమాలన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి. అంతా హడావిడిగా ఉంది. అన్ని కార్యాలు పూర్తయిన తర్వాత ఇక ఉంగరాలు మార్చుకోవాల్సుండగా ఆ మంటపంలోకి మూలాశంకర శాస్త్రి అడుగుపెట్టాడు. పక్కనే ఉన్న అతడి శిష్యుడొకడు, ఇదేంటి గురువుగారు, ఏదో ఒక అడ్డంకి వచ్చి ఈ శుభకార్యం వాయిదా పడుతుందన్నారు, కాని ఇక్కడ అటువంటి పరిస్థితులు ఏవీ కనబడ్డం లేదు అన్నాడు. ఇంకా బోలెడంత సమయం ఉంది, అంత తొందర దేనికి, కాసేపు వేచి చూడు, అంతా నీకే తెలుస్తుంది అన్నాడు మూలాశంకర శాస్త్రి. ఇంతలో చెంచిరెడ్డి అక్కడికొచ్చి స్వామివారికి సాదర స్వాగతం పలికి అతడు కూడా అదే ప్రశ్నని స్వామీజీని అడిగాడు. దానికి స్వామి సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వుతూ బంధువుల కోసం ఉంచిన కుర్చీలో అతడు కూర్చున్నాడు. చిన్న చిన్న కార్యక్రమాలు పూర్తయిన తర్వాత కాబోయే పెళ్లికూతురు పెళ్లికొడుకు తల్లిదండ్రులు తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారు. అప్పుడు పెళ్లికొడుకైన కృష్ణను చూసి అమ్మాయి తరపు వారు, ఎవరో అబ్బాయి చాలా లేతగా కనబడుతున్నాడు, అబ్బాయి వయసెంత అన్నారు ఎవరో. ఇంతలో కృష్ణ వాళ్ళమ్మ లక్ష్మి, అయ్యో మా అబ్బాయి చూడ్డానికలా కనబడతాడు కాని వయసు ఎక్కువే అండి అంటూ కృష్ణ పుట్టిన తేదీ వివరాలు చెప్పింది. అది విన్న మరొకరెవరో, అరే ఆ రోజే మా అబ్బాయి కూడా పుట్టాడు అన్నారు. అవునండి, ఆ రోజు సోమవారం, పౌర్ణమి, చంద్రగ్రహణం కూడా. గ్రహణకీడు పోవటానికి ఆ రోజు సాయంత్రం కోడిని కోయటానికని వాళ్ల తాతయ్య ఒక కోడి కూడా తీసుకొచ్చాడు. కాని ఆ రోజు మధ్యాహ్నమే వీడు పుట్టేశాడు అని లక్ష్మి ఆ రోజు తనకు గుర్తున్న సంఘటన తలుచుకుంది.
కాని అవతలామె ఎవరూ ఊరుకోకుండా, అరే ఆ రోజు సోమవారం, గ్రహణమేమీ లేదండి, శుక్రవారం, అది నాకు బాగా గుర్తుంది అనింది. అరే లేదండి, నేను పెద్దగా చదువుకోలేదు కాని మా నాన్న ఒక నోట్బుక్లో రాసుకున్నాడు అని లక్ష్మి అనింది. అయ్యో లేదండి, ఆ రోజు సోమవారం కాదు, అది శుక్రవారం, నాకు కన్ఫర్మ్గా తెలుసు అని ఆ ఇద్దరూ చిన్నగా వాదులాడుతుండగా అప్పుడే మూలాశంకరాచార్య నిశ్చితార్థం ఉంగరాలు మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్న ప్రేమాకృష్ణల దగ్గరకొచ్చి నిలబడి, ఈ నిశ్చితార్థం ఆపండి అనటంతో అక్కడున్న వాళ్లందరూ ఒక్క క్షణం నిశ్శబ్దమైపోయారు. చెంచిరెడ్డి హడావిడిగా గురువు పక్కనొచ్చి నిలబడి, ఏమైంది స్వామీజీ, ఎందుకిలా కార్యాన్ని అర్ధాంతరంగా ఆపేయమంటున్నారు అని అడిగాడు. ముందు నీకు కాబోయే అల్లుడి పుట్టిన తేదీ వివరాలు సరిగ్గా తెలుసుకో. నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది. పుట్టిన తేదీకి అతడి పేరుకు పొందు కుదరటం లేదు. అయినా ఈ రోజుల్లో నక్షత్రం చూసి ఎవరు పేరు పెడుతున్నారులే అని వదిలేశాను అని స్వామీజీ చెప్పడం కూడా పూర్తవకనే, అయ్యో అలా అంటారేంటండి, మా వాడిది మఖ నక్షత్రం, మా మీ మూలతో పేరు పెట్టమన్నారు, అందుకే ముకుంద కృష్ణ అని పేరు పెట్టుకున్నాం. పిలవడానికి సులువుగా ఉంటుందని కృష్ణ అని పిలుచుకుంటాం. దాంతో పూర్తి పేరు మరుగున పడిపోయి కృష్ణగానే మిగిలిపోయింది అంతే అన్నది లక్ష్మి కాస్త ఆయాసపడుతూ. నిజమే కావచ్చమ్మా, కాని చెంచిరెడ్డి చెప్పిన తేదీ వివరాలకు మీరు చెబుతున్న పౌర్ణమి గ్రహణం వివరాలకు సరిపోలడం లేదు. మీ అబ్బాయి కృష్ణ నిజంగానే సోమవారం పౌర్ణమి గ్రహణం రోజున పుట్టాడా అని స్వామీజీ లక్ష్మిని అడిగాడు. అందుకు లేదు స్వామీ, నాకు ఖచ్చితంగా గుర్తుంది, ఆ రోజు పౌర్ణమి, చంద్రగ్రహణం కూడా అని లక్ష్మి కూడా మరోసారి నమ్మకంతో చెప్పింది. సరే అమ్మా, మీ అబ్బాయి పుట్టిన తేదీ చెప్పండి అని స్వామీజీ అడగ్గానే లక్ష్మి తడబడకుండా కృష్ణ పుట్టిన తేదీ వివరాలు చెప్పేసింది. ఆ వివరాలు విని చెంచిరెడ్డితో పాటు స్వామీజీ కూడా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే చెంచిరెడ్డి ఇంతకు ముందు స్వామీజీకి చెప్పిన తేదీ సరిగ్గానే ఉన్నా ఏడాది మాత్రం కృష్ణ తనకు చెప్పిన దానికన్నా లక్ష్మి ఒక ఏడాది ఎక్కువ చెబుతుంది. అది విని, అదేంటమ్మా నువ్వు నా సర్టిఫికెట్లో ఉన్న నా డేట్ ఆఫ్ బర్త్ని ఒక సంవత్సరం ఎక్కువ చెబుతున్నావు అని కృష్ణ అడగటంతో లక్ష్మి, ఓ అదా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో చేర్పించేటప్పుడు నీకు ఒక సంవత్సరం వయసు తగ్గించి రాశార్లే అన్నది. అప్పుడు బంధువులామె, ఏంటండి ఆ రోజు శుక్రవారమే కదా అని ఆమె అనుమానం అడిగింది. ఉండవమ్మా, ఇక్కడ జీవితాలే పోతుంటే నీ వారం వర్జమంటూ నీ గొడవేంటి, ఇంతకీ నీ పుట్టిన తేదీ ఏదయ్యా అని చెంచిరెడ్డి కృష్ణని అడిగాడు. మామయ్య గారు, నిజానికి నా డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలీదు, సర్టిఫికెట్లో ఉన్నదాన్నే నేను నా డేట్ ఆఫ్ బర్త్గా చెప్తాను అని కృష్ణ అనటంతో ఆయన లక్ష్మి వైపు చూశాడు.
అయ్యో అన్నయ్యగారు, నేను చెప్పిందే నిజమైన పుట్టినరోజు మా అబ్బాయిది అని ఆమె సమాధానమిచ్చింది. అప్పుడు కూడా బంధువులామె, ఆ రోజు శుక్రవారమే కదండి అంది. అయ్యో కాదండి, ఆ రోజు సోమవారం, చంద్రగ్రహణం కూడా అంది లక్ష్మి అప్పుడు కూడా తను పట్టుదల తగ్గించుకోకుండా. అబ్బబ్బా, ఇప్పుడు ఈ గ్రహణాల గోలేంటి? ఆ పంచాంగం చూస్తే తెలిసిపోతుంది కదా. అయినా నిశ్చితార్థం జరగాల్సిన సమయంలో ఏమిటండి ఇది అని నారాయణ కాస్త కోపంగా అన్నాడు. అప్పుడు స్వామీజీ కలగ చేసుకుని తన శిష్యులతో పంచాంగం తెప్పించి లక్ష్మి చెప్పిన తేదీ వెతికి పట్టుకొని జాతక ఫలితాల కోసం ఆయన లెక్కలు వేసుకుంటూ ఉండగా అప్పటి వరకు స్టేడియంలో హడావిడిగా ఉన్న ప్రేక్షకులు థర్డ్ ఎంపైర్ నిర్ణయం కోసం ఆత్రంగా చూసినట్టు అక్కడున్న వాళ్లందరూ స్వామీజీ సమాధానం కోసం ఎదురుచూస్తున్నారు. స్వామీజీ కాసేపు ఏవేవో లెక్కలు వేసి కాసేపటి తర్వాత ముఖం నీరసంగా పెట్టి చెంచిరెడ్డి చెవిలో చిన్నగా ఏదో చెప్పాడు. అది విని చెంచిరెడ్డి స్వామీజీ కళ్లల్లోకి చూస్తూ అవునా అన్నట్టు కళ్ళు ఎగరేశాడు. దానికి అవునన్నట్టు స్వామీజీ కళ్లతోనే ఆయనకు సమాధానమిచ్చాడు.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.